హాయ్ అందరికీ, ఈరోజు వీకెండ్ minivlog వచ్చేసరికి ఫేమస్ బీచెస్లో చెన్నైలో ఇదొక బీచ్ అనమాట. సో మేము యాక్చువల్గా వచ్చింది ఒక ప్లేస్కి, కానీ బట్ అక్కడ చూడడానికి ఏమీ లేవని చెప్పి రిటర్న్లో ఇంకా ఇంటికి వెళ్ళలేక ఇక్కడ దగ్గరలోనే బీచ్ ఉందని తెలిసి సో బీచ్కి అయితే వెళ్తున్నాము. నేను ఫస్ట్ టైమే, నాతో పాటు మీరు కూడా చూసేద్దురు రండి అసలు ఈ బీచ్ దగ్గర ఎలా ఉంది వ్యూ అనేది. ఇక్కడైతే మేము ఫస్ట్ వచ్చేసరికి నేషనల్ పార్క్కి వచ్చాం, బట్ అక్కడ రెనోవేషన్లో ఉందని చెప్పి ఎలో లేదని చెప్పారు. సో కొన్ని అక్కడ చిన్న స్నేక్ పార్క్లా ఉంటే అది చూసాము, కానీ అది పెద్ద ఇంట్రెస్టింగ్గా అనిపించలేదన్నమాట. Then ఇంకా సరే వెళ్దాం ఇంటికి అనుకోని మళ్ళీ వద్దులే అని చెప్పి ఇట్లాగా రిటర్న్లోనే మాకు దగ్గరలో బీచ్ ఉందన్నమాట. సో బీచ్కి వెళ్దాం అని చెప్పి ప్లాన్ చేసుకొని బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇది వచ్చేసరికి బీచ్కి ఎంట్రన్స్ రోడ్ అనమాట. సో ఇలాగ బీచ్లోకి ఎంటర్ అయినాక ఇది వచ్చేసరికి ఎలైట్ బీచ్ అంటారనమాట. సో వీకెండ్ వస్తే నార్మల్గా అయితే ఈవినింగ్ అయ్యేసరికి 6 అలా అయ్యేసరికి ఫుల్ రష్గా ఉంటుంది. చూడండి నార్మల్గానే ఇప్పుడే అరౌండ్ 3-4 అవుతుంది అనమాట టైం వచ్చేసరికి. ఇప్పుడే ఖాళీ లేదు మనకి. నైట్ అయ్యేసరికి ఇంకా పార్కింగ్ కూడా ప్లేస్ ఉండదంట. ఈ బీచ్ అయితే వ్యూ చూడడానికి చాలా బాగుంటుందంట. సో మీలో ఎంతమందికి బీచ్ అంటే ఇష్టమో, వీకెండ్ వస్తే మీరు ఎక్కడికి ప్లాన్ చేస్తున్నారో అదైతే కమెంట్ చేసేయండి, చూద్దాం ఎంతమంది వీకెండ్లో ఎక్కడికి వెళ్ళారో. ఇప్పుడైతే బీచ్ దగ్గరికి వస్తే జనరల్గా అందరూ ఏం చేస్తారు, ఎంజాయ్ చేస్తారు. బట్ మేము మాత్రం చూడండి బీచ్లో కూర్చొని చక్కగా మాట్లాడుకుంటూ వ్యూని అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఫొటోస్ దిగుదామని ఎంత ట్రై చేసినా కూడా ఈ వెదర్ కండిషన్కి ఇంకా మా ఫేసెస్ కూడా చాలా ఇదిగా అయిపోయాయి అనమాట. సో అందుకే ఫొటోస్ దిగకూడదు అని చెప్పి జస్ట్ ఇట్లాగా ఎంజాయ్ చేస్తున్న వాళ్ళందరినీ చూస్తూ మేము కూడా ఎంజాయ్ చేస్తూ ఇంకా సరే అని చెప్పి ఒక 5-6 అయిపోయింది, చాలాసేపు అయింది వచ్చి అని చెప్పి ఇంకా వెళ్దామని చెప్పి రిటర్న్ బయలుదేరుతూ ఇలాగా బీచ్ని ఇంకొకసారి ఇలా వ్యూ చూస్తూ వీకెండ్ అయితే ఇలా ఎండ్ చేసేసామన్నమాట. ఇలా టైం స్పెండ్ చేసి యాక్చువల్గా ఫ్యామిలీస్తో వస్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలు వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో రిటర్న్లో వెళ్ళేటప్పుడు క్రౌడ్ అనేది ఎక్కువైపోయింది బీచ్ దగ్గర, అసలు చాలా క్రౌడ్ ఉంది, ఫుడ్ స్టాల్స్ దగ్గర ఉంది. ఇంకా వీడియో తీయడానికి కూడా నాకు కుదరలేదనమాట. అందుకే ఇంకా రిటర్న్లో ఇలాగైతే స్టార్ట్ అయిపోయాం. చూసారు కదా, ఇది ఈరోజు మా వీకెండ్ minivlog అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని వీడియోస్తో మేమైతే మీ ముందు ఉంటాం.